ఉపాధ్యాయులు అంకిత భావంతో పనిచేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేలా అహర్నిశలు కృషి చేయాలని ప్రభుత్వ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. గురువారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులను క్రమశిక్షణతో పాటు బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థుల అభిరుచి కలిగిన సబ్జెక్టులపై ఉపాధ్యాయులు తర్ఫీదునిచ్చి వారి ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడాలని కోరారు. ఉపాధ్యాయులు విధి నిర్వహణ పట్ల అప్రమత్తంగా ఉండాలని, మంచి నైతిక విలువలు విద్యార్థులు పెంపొందించాలని సూచించారు. అనంతరం జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులను ముఖ్య అతిథులతో కలిసి మెమెంటో సర్టిఫికెట్ తో సన్మానించారు. కార్యక్రమంలో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, అదనపు collector P Rambabu, DCMS chairman LR Srikanth Reddy, municipal chairperson Aduvala Jyothi, జిల్లా విద్యాధికారి జగన్మోహన్ రెడ్డి, వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, మండల విద్యాధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
భావి భారత పౌరులను తీర్చిదిద్దే బాధ్యత మన ఉపాధ్యాయులు స్వీకరిస్తాం. దక్షిణాఫ్రికాలో ఒక యూనివర్సిటీ ముందు ఒక చిన్న కొటేషన్ కనబడుతుందని నేను ఒకసారి ఎక్కడ చూశాను. నేను ఏ దేశాన్ని అయితే మనం నాశనం చేయాలని అనుకుంటామో దాంట్లో అక్కడ మనకి మిసైల్స్, అణుబాంబులు వేయాల్సిన అవసరం లేదు. ఆ దేశ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తే ఆ దేశం సర్వనాశనం అవుతుందని ఒక కొటేషన్ కనబడుతుంది. అంటే దీన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే దేశ నిర్మాతలు, భావి నిర్మాతలు, భావి భారత పౌర నిర్మాతల యొక్క అయిన మన ఉపాధ్యాయుల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడే మన క్వాలిటీ పౌరులు తయారవుతారు. సో కాబట్టి ఉపాధ్యాయ మిత్రులు ఈ విద్యుక్త ధర్మం పట్ల ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటూ మన భారతదేశానికి సంబంధించిన ఉత్తమ పౌరులుగా రూపొందించవలసిన అవసరం మన అందరి మీద ఉంది. అట్లాగే డాక్టర్ సర్వపల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టుగా the best mind should be the teacher's mind అని చెప్తారు. ఎందుకంటే మన ఆలోచనను బట్టే ఏదైనా పనులు జరుగుతూ ఉంటాయి, రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఎప్పుడైతే టీచర్ మైండ్లో బెస్ట్ మైండ్ ఉండి బెస్ట్ ఆలోచనలు క్రియేట్ అవుతాయో తదనుగుణంగా తన ఆలోచనలకు అనుగుణంగా తన విద్యార్థులను ఉన్నత పౌరులుగా రూపొందించడానికి సర్వసన్నద్ధంగా ఉంటూ సర్వ విధాలుగా ప్రయత్నం చేస్తాడు. కాబట్టి సో అన్నింటిలో the best mind అనేది.
మరి విద్య ఒక మంచి సంస్కారం అనేది ఉపాధ్యాయుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎంతోమంది పిల్లలకి విద్యను బోధించి దాని తర్వాత ఒక రాష్ట్రపతి వరకు ఎదిగారంటే ఆయన దగ్గర ఉన్న అంతటి కళ ప్రతి ఒక్కరూ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి ఈరోజు మన ఉపాధ్యాయులందరూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఇంకా ఎన్నో సాధించాలని చెప్పేసి ఇప్పటికే మీరందరూ మంచి ఉపాధ్యాయులుగా ఎన్నో పురస్కారాలు తీసుకొని ఉంటారు. మరి ఇంకా మంచి మంచి పురస్కారాలు తీసుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు పిల్లల భవిష్యత్తు, పిల్లల జీవితంలో ఒక పెద్ద పాత్ర పోషించేది ఎవరైనా ఉన్నారు అంటే అది ఉపాధ్యాయులు మాత్రమే. తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ టైం మీతో మాత్రమే ఉండగలుగుతారు పిల్లలు. కేవలం తల్లిదండ్రులతో కొన్ని గంటలు, ఒక 2-3 గంటలు, మహా అయితే ఒక 5 గంటలు ఉండగలుగుతారేమో, కానీ మీతో మాత్రమే ఎక్కువసేపు ఉంటారు. కాబట్టి మరి పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు మీ ద్వారానే రాగలుగుతుంది. ఇవాళ ప్రతి ఉపాధ్యాయుడు కొంతమంది ఏదైతే బుక్ ఉందో ఆ బుక్లో ఉన్నది మాత్రమే చెప్పకుండా ఎట్లాంటి సంస్కృతి నేర్పించాలి, మరి ఎలా బోధిస్తే పిల్లలకు అర్థమవుతుంది, ఎట్ల నుంచి వెళ్ళి చెప్పాలి అని చెప్పేసి ఇది మీకు మాత్రం ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియకపోయినా కూడా పిల్లలు ఎలాంటి టెక్నాలజీతో నేర్చుకోవాలని అనుకుంటున్నారు, మరి ఎట్లా నేర్పిస్తే బాగుంటుందని చెప్పేసి మీ ప్రతి ఒక్కరికి కూడా మేము కోరడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడున్న ఈ ప్రభుత్వం పిల్లల మీద, స్కూళ్ళ మీద ఎంతో దృష్టి పెట్టింది కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళ మీద మరి ఇప్పుడు ముందుకు తీసుకెళ్తుంది. అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయి తీసుకెళ్తుంది. కాబట్టి మీరు కూడా ఇంకా పిల్లల మీద మీ దృష్టి సారించి మీరు కూడా పిల్లల మీద ఇంకా మంచి ఎట్లాగైతే మీ దృష్టిని ఇంకా పెడతారో పిల్లలు ఇంకా అంత ముందుకెళ్ళగలుగుతారు. ఈ రోజుల్లో పిల్లలు ఎలాంటి చదువు నేర్చుకున్నారు, ఎంత విద్యావంతులు అయ్యిందనేది ముఖ్యం కాదు, పిల్లలకి ఎంత సంస్కారం మనం నేర్పిస్తున్నాం అనేది, గౌరవం ఇవ్వాలి అనేది ఫస్ట్ వాళ్ళకి నేర్పించాలి. అప్పుడే పిల్లలకు మనం కరెక్ట్ అయిన చదువు, సంస్కారం నేర్పిస్తున్నట్టు. ఫస్ట్ మీ అందరికీ నా ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి పిల్లవాడికి మీరందరూ స్త్రీ పట్ల ఒక మంచి ఉద్దేశం నేర్పించాలి. దాని తర్వాత thank you. దాని తర్వాత మహిళలకు అంటే అమ్మాయిలకు కూడా, గర్ల్స్కి కూడా మీరు మంచి శిక్షణ ఇప్పించాలి. ఎలాంటి సంప్రదాయాలు మనం పెరుగుతున్నాము, ఎలాంటి సంస్కృతి మనది, భారతదేశంలో మనం ఎలా ఉన్నాము. గతంలో పిల్లలు రాకపోయినా కూడా ట్రైబల్ ఏరియాలలో, కొన్ని పల్లెటూర్లలో చదువుకోవడానికి రాకపోయినా కూడా బయటికి తీసుకొచ్చి కొట్టి మరీ బయటికి తీసుకొచ్చి చదివించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అందరూ చదువుకోవడానికి ముందుకు వెళ్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ లేదంటే ట్యూషన్స్, కానీ ఖచ్చితంగా చదువుకుంటున్నారు.
భారతదేశ మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినదినం సందర్భంగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ప్రభుత్వ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. చాలా సంతోషం ఈనాటి కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఇక్కడ కలెక్టరేట్లో ఏర్పాటు చేసి మీరందరూ కూడా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషదాయకం. మరి ఈరోజు మీరందరూ కూడా వివిధ స్కూళ్ళల్లో కావచ్చు, స్వచ్ఛంద సంస్థల ద్వారా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయుల పాత్ర దేశ నిర్మాణంలో ఎలా ఉంటుందని చెప్పి చాలామంది కూడా ఎంతో మాట్లాడారు. మరి ఈ సాయం సమయంలో ఈరోజు ఈ యువతను భారతదేశానికి ఉపయోగపడేలాగా తీర్చిదిద్దే ఉపాధ్యాయులందరూ మీ ముందు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులు కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం, వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం. వివిధ కారణాల వల్ల మరి మన భారతదేశంలో చదువుకు దూరంగా చాలా కోట్లాది మంది పిల్లలు దూరంగా ఉన్నారు. దాంట్లో మరి చూస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు ఏర్పడక ముందు కూడా తెలుసు, తెలంగాణ ముఖ్యంగా విద్యలో చాలా వెనుకబడి ఉంది. ఎందుకంటే నేను కొద్దిగా ఎడ్యుకేషన్ విజయవాడలో మెడిసిన్ చేసినప్పుడు చూస్తూ ఉంటా, అక్కడ ఎక్కడ పోయినా స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ ఇప్పుడిప్పుడే కొంత ముందరికి వెళ్తుంది. ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలలు బాగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వ హయాంలో కొన్ని గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా శిథిలావస్థలకు చేరుకుంటున్న పాఠశాలలను మనం పునర్నిర్మాణం చేసుకుందామన్న సందర్భంలో ప్రభుత్వాలు మారడం, కొత్త ప్రభుత్వాలు రావడం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ కూడా ప్రభుత్వ పాఠశాలపైన దృష్టి పెట్టి అమ్మ ఆదర్శ పాఠశాలలుగా గుర్తించి మౌలిక వసతులు ఏర్పాటు చేసి, దాంతో పాటుగా మొదటి నుంచి కూడా మీరు కొడుతూ ఉంటారు స్కావెంజర్స్ లేరు, ఊడ్చే వాళ్ళు లేరు, కడిగే వాళ్ళు లేరు, అవన్నీ కూడా ఇవ్వడం, దాంతో పాటుగా మీరు అందరూ ఎదురు చూసిన పదోన్నతులు కూడా రావడం నిజంగా శుభసూచకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళు ఎంఈఓ లేకుండా పోవడం, Jagityal జిల్లాకు DO post కూడా లేకుండా పోయింది. మరి అలాంటి సందర్భంలో గౌరవ విప్ గారిని, ఎంపీ గారు కూడా part of Jagtial district వీళ్ళు రిప్రజెంట్, ఎందుకంటే ధర్మపురి కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నేను కూడా తీసుకెళ్తాను శాసనసభ్యుడిగా Jagityal జిల్లాకు DO post వచ్చే విధంగా వివిధ సమస్యలన్నీ కూడా పరిష్కారంలో తప్పకుండా మేము ఈ ఉపాధ్యాయుల వెంట ఉంటామని చెప్పి ఉపాధ్యాయులకు, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులు అందరూ కూడా మేము భరోసా ఇస్తూ మనకి అవకాశం ఇచ్చిన ఇక్కడి జిల్లా యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Almost నా ఆలస్యంగా వచ్చినందుకు నా క్షమాపణలు అధ్యాపకులందరికీ. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పినారు, మన భారతదేశ జనాభాలో దేశవ్యాప్తంగా మన youngest demographic in the world మన భారతదేశంలోనే ఉన్నది. అండ్ ఈ డెమోగ్రఫిక్ యంగెస్ట్ ఈ యూత్ అందరినీ మంచి బాటలో పెట్టి మంచి ఒక గోల్ ఇచ్చి మన దేశాన్నే ముందుకు నడపాలంటే అధ్యాపకుల రోల్ చాలా ముఖ్యమైన పాత్ర వేస్తారు. నాకు కూడా చిన్నప్పటికెళ్ళి నేను స్కూల్లో చాలా అల్లరి చేసినా ఎక్కువ చదివేది కాదు, కానీ నాకు కాలేజ్లో ఒక చాలా మంచి మ్యాథ్స్ ప్రొఫెసర్ నన్ను చాలా ప్రోత్సహించి నేను మ్యాథమెటిక్స్లో ఒక 5000 వర్డ్స్ ఎస్సే కూడా, ఆయిలర్స్ థియరం మీద ఎస్సే కూడా రాయడం జరిగింది. ఇది కేవలం ఒక మంచి గురువు ఉన్నందువల్లనే నాకు అది సాధ్యమైంది. ఎందుకంటే చదువు మీద ఇంట్రెస్ట్ కానివ్వండి, ఏదైనా ఒక గోల్ ఉండి దాని మీద ఇంట్రెస్ట్తో ముందుకు వెళ్ళాలంటే ఒక గురువు పాత్ర చాలా ముఖ్యమైనది. అది ఈరోజు మనము పెద్దలు కీర్తిశేషులు రాధాకృష్ణ లాంటి రోల్ మోడల్స్ని గుర్తు చేసుకొని ఈరోజు మనం ఈ ఉపాధ్యక్షుల వేడుకను ఒక పెద్ద సెలబ్రేషన్గా చూసి ఒక మంచి బాటలో వెళ్ళాలి, భారతదేశంలో ఒక మంచి దారిలో తీసుకుపోవాలని చెప్పి ఈరోజు ఏదైతే మనము గుర్తు చేసుకొని ముందుకెళ్ళాలో ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంటున్నా ఈరోజు. ఎందుకంటే మా తాత కాక వెంకటస్వామి గారు, వారు ఎక్కువ చదువుకోలేదు, వారు కూడా 8 తరగతి 10 తరగతి వరకే చదువుకోవడానికి అవకాశం దక్కింది. కానీ చదువే బలము. అంబేద్కర్ గారు కూడా ఎప్పుడు ఒక్కటే చెప్పేది, చదువు ఉంటే ఏదన్నా సాధించవచ్చు అని చెప్పి జీవితంలో. మీ అందరు తెలుసు, హైదరాబాద్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజ్ కూడా కంప్లీట్లీ సబ్సిడైజ్డ్, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి జీవితంలో వాళ్ళకు కూడా చదువు, ఎడ్యుకేషన్ is everybody's right అని చెప్పి సంవత్సరానికి 5000 మంది పిల్లలకు మేము అక్కడ చదివిస్తాము. ఆల్మోస్ట్ ఒక 50 మంది టీచర్లు కూడా అక్కడ completely subsidized self funded school అన్నమాట అది. అంటే కేవలం బడుగు బలహీన వర్గాలని పైకి తీసుకొచ్చే ఒక ఆయుధం ఏముంటుందంటే అది ఎడ్యుకేషన్. అది కేవలం గురువులతోటే సాధ్యమవుతుందని చెప్పి.
ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా అయిన మొదటి రోజు నా మొదటి సంతకం కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యాయుల ప్రమోషన్ మీద సంతకం పెట్టారు. ఎందుకంటే ప్రపంచంలో కానీ దేశంలో కానీ మన ప్రాంతంలో విద్యాదానం అనేది గొప్పది. విద్యాదానం చేసినటువంటి ఒక మాన్నతమైన ఉపాధ్యాయులకు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ నాకు అవకాశం వచ్చినందుకు ఆ దేవుడు ఈరోజు మీకు మంచి చేసే కార్యక్రమం లోపల ఆ సంతకం పెట్టే నేపథ్యంలో ఈరోజు రాజకీయ పరంగా ఈ స్థాయికి ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా మరి మొదటి నుంచి కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా పిల్లలు తీర్చిదిద్దే విధంగా ప్రభుత్వ పాఠశాలకు వచ్చే విషయంలో కూడా 80% మంది ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ పరంగా ఆధారపడ్డ కుటుంబాలు కానీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్న కుటుంబాల పిల్లలను మన స్కూల్కి పంపిస్తారు. మరి వారిని ఎంతో కష్టపడి మీరు ఒక ఉత్తమ ఉపాధ్యాయులుగా, ఉత్తమ టీచర్స్గా ఉన్నటువంటి మా సోదరులు సోదరిమణులు వాళ్ళు మోల్డ్ చేసి ఉన్నతమైన విలువలు గల విధంగా వాళ్ళని టీచింగ్ చేసి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో మంచి ప్రతిభావంతులు చేసే విధంగా ఆ దేవుడు మీకు అవకాశం ఇచ్చినారు. మరి దానిలో భాగంగా ఈ జిల్లాకు సంబంధించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా మనం చేసుకుంటున్నాం. ఈరోజు Jagityal జిల్లాకు గతంలో కూడా 10th క్లాస్లో మంచి పేరు వచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి టీచింగ్ చేసిన వాళ్ళ ద్వారా ఇక్కడ మంచి పేరు ఈ జిల్లాకు రావడం జరిగింది. రాబోయే కాలంలో కూడా అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి కూడా ఈ రాష్ట్రానికి సంబంధించిన అనేక ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి మీకు మేలు జరిగే కార్యక్రమంలో కూడా సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 110 మంది హెడ్ మాస్టర్స్కు, అదేవిధంగా 739 మంది స్కూల్ టీచర్స్, ఎస్ఐ టీచర్స్ అందరూ కూడా ప్రమోషన్ ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటున్నాను. ఆ రోజు ఎల్బీ స్టేడియంలో సుమారు వేలాది మంది ఉపాధ్యాయులు వచ్చి ఆ ప్రమోషన్ సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉన్నది వారికి, ఎందుకంటే ఎడ్యుకేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్ అంతా వారి దగ్గర పెట్టుకున్నారు. వారు ఈరోజు జిల్లాకు సంబంధించిన అమ్మ ఏదైతే ఆదర్శ పాఠశాలకు సంబంధించిన విషయంలో కూడా ఈ జిల్లాలో మీ అందరికీ తెలుసు, మొదటిసారి ఏదైతే మన స్కూల్ ప్రారంభోత్సవం రోజో, ఏ రోజైతే స్కూల్స్ రీఓపెన్ అవుతున్న రోజే ఆ రోజే పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఇబ్బంది జరగకుండా జిల్లా కలెక్టర్ గారి నేతృత్వం లోపల అన్ని స్కూల్స్కు ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలందరూ కూడా యూనిఫామ్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, అదేవిధంగా అన్ని బుక్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందివ్వడం జరిగింది. మన దానిలో భాగంగా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి మా కలెక్టర్ గారు చెప్తున్నారు ఇప్పుడే సుమారు 34 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్స్ చేయడం జరిగింది అమ్మ ఆదర్శ పాఠశాలకు. దానిలో 20 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు మనం ఖర్చు చేయడం జరిగింది. ఇంకా మిగిలినటువంటి 10 కోట్ల రూపాయలు ఆన్ గోయింగ్ వర్క్స్ ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మా ఉపాధ్యాయులకు సంబంధించిన విషయానికి ప్రభుత్వ వైపుగా ప్రభుత్వ ప్రతినిధిగా నేను మనవి చేసుకుంటున్నాను. సుమారు మొన్ననే పెద్దాపురం గురుకుల పాఠశాలకు వచ్చినప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి వచ్చినప్పుడు మేము కానీ కలెక్టర్ గారికి దృష్టి తీసుకెళ్ళినాం, వేదిక పైన పెద్దవాళ్ళందరూ కూడా. సుమారు రాష్ట్ర బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు మన బడ్జెట్లో ఓన్లీ ఎడ్యుకేషన్ కోసమే రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించిన విషయాన్ని కూడా మరొకసారి మా జిల్లాకు సంబంధించిన ఉపాధ్యాయులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం.
మనం ముఖ్యంగా ఇక వేదిక పైన నుండి ప్రజాప్రతినిధులు కానీ మా జిల్లా కలెక్టర్ గారు కానీ మనం చేస్తున్నాం. మీరు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలకు మంచి బోధన ఇచ్చే విధంగా మీకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా భవిష్యత్తులో కూడా అనేక స్కూల్స్లో కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని క్లాస్ రూమ్స్ కావాలి, శానిటేషన్స్ కావాలి, అదేవిధంగా స్వీపర్స్ కావాలి, అనేక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజాప్రతినిధులుగా మేము బాధ్యత తీసుకుంటాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మీరు మంచి చదువు ఇచ్చి.